హరిశ్చంద్రుడట సత్యసంధుడట తానెరుగునట. అరే వశిష్ఠ, అమోఘ శక్తి సంపన్నులకు తపస్సులందరూ బారులు తీరియున్న నిండు పేరోల కంబున సురలోకేంద్రుడకు దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభింప అచ్చటి వారికి ఎవరికి తెలియని సత్యము నీ ఒక్కనికే తెలిసినట్లు, నీ ఒక్కని ముఖమునే ప్రొద్దు పడిచినట్లుగా హరిశ్చంద్రుని సత్య సంధత గూర్చి నిండు సభ యందు నొక్కి ఒక్కాడించితివిగా. నిరంతరమా రాజుల జంట చేరి ఇచ్చకమలాడి పొట్ట పోషించుకొనుచున్నందులక హరిశ్చంద్రునిపై నీకు ఈ అభిమానము. నీ ఈ అభిమానపు మాటలు మా ఎదుట పలుకుటకు నీకు రవ్వంత అయినను సిగ్గు లేదా? అవునులే, నీకేలా సిగ్గు? నిరంతరము బ్రహ్మనాపాదించుకుని లోకమ్మన భూసురులమన్న పేర వెలుగొందుచు పౌరోహిత్య వృత్తిని అవలంబించి వారి జాతక లగ్నములు కట్టి పొట్టకూటికై వెట్టి చాకిరీ చేయుచు భూరి దానములుగా వారిచే మాన్యములు కొన్న మీ విప్రులక సిగ్గు. ఛీ! సిగ్గులేని నీవు మాకే ఎగ్గు గావించి ఒక సామాన్య మానవుని, అది ఒక చక్రవర్తిని సత్యసంధుడు అని నిండు సభ యందు నొక్కి ఒక్కాడించితివిగా. అరే దేవేంద్ర, నీ సత్యవ్రత ప్రసంగమునకు ఉత్తరవుగా వశిష్ఠుడి నుండి విన హరిశ్చంద్రుని సత్య సంధతనే పరీక్షించునంత మాత్రముననే భయము వీడి స్వయముగా మా ఎదుట నిలచి పందెము వేయుటకు సిద్ధపడిన వశిష్ఠుని వారింపక నీ మూలమున మా ఇరువురకు కలుగు కలహమున కాడందించితివిగా స్వాధికార గర్వోన్మత్త వ్యర్థ ప్రలాపి. మేమందరం నిన్నొక పెద్ద చేసి చింతామణి పీఠము నుంచిన పొగరుచే కండ కావరమున గ్రుడ్డు వచ్చి పిల్ల నెక్కిరించు చందమున మమ్మే అధిక్షేపించితివిగా. నీ పరువే పాటిదో మేమెరగనిది కాదు. అర్ధరాత్రమున గౌతముని పంచన నక్కి కుక్కుట ధ్వని గావించి సాధ్వియగు అహల్యను చేపట్ట పేరాశగొన్న కామాంధుడవు.
చిట్ట చివరిగా ముని పుంగవుడు గౌతమునిచే దేహమంతయు కన్నులమయమగునట్లు శాపగ్రస్తుండవైన నీవా నీవా మాకు నీతి వాక్యములు తెలుపుట? బాగు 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 బాగు. అరే దేవేంద్ర, నీకు అధికారము శాశ్వతమని తలంచితివా ఏమి? ఎన్నడు నీవా చింతామణి పీఠమున కర్హుడవు గావని మా మనమున త్రోచినదో నాడే నీ మూట ముల్లే చంకన పెట్టుకొని హలో లక్ష్మణ అని కానని కంతలకు పోవలసిన వాడవే, కానని కంతలకు పోవలసిన వాడు. లోకమనావశ్యకముగా నన్ను మహాకోపిష్టిననియు నా కోపాంధకారమున కన్నులు గానక చేసిన ప్రతిజ్ఞను నెరవేర్పక తపశ్శక్తిని ధారపోసి బ్రహ్మత్వమును నిలుపుకొనజాలకున్నాడని భావించు. కానీ నా తపశ్శక్తి సార్థకత ఎందలి పరమార్థమునెవ్వరెరింగుదురు? నా తలంపులన్నీ లోకహితములే. కనుకనే జగదేక పూజ్యురాలైన గాయత్రీదేవి విశ్వరథుడనైన నన్ను విశ్వమిత్రునిగా మార్చినది. విశ్వమిత్రుండనైన నేను లోక కళ్యాణార్థమై పలు పనులు చేయిచుండా ఎవరేమన్నను ఏమనుకున్నను నాకేమి భయము? నా సంకల్పములన్నీ మానవుని గొప్పతనమునే చాటుచున్నవి.
మానవుడెంతటి శక్తివంతుడో ఈ లోకములకు తెలుపుటకై దైవ ప్రేరితమైన స్వర్గమునకు ప్రతిరూపమైన వేరొక స్వర్గమును నిర్మించి త్రిశంకును అంతుంచి తిని.
ఆయనను ఆ దేవేంద్రుని సమక్షమున ఆ వశిష్ఠుని పూర్వపక్షము చేసి హరిశ్చంద్రుని బొంకింతుని ప్రతిజ్ఞ చేసినందులకు అనివార్యముగా నిర్వహించదా. ఇందు నాకు జయమా లేక పరాజయమా? హరిశ్చంద్రుడు నా మాయాజాలమును బడక సత్యమాడకున్నను నా సాటి రాచపట్టి సత్యకీర్తి ప్రపంచ స్థాయిన నిలుప కారణమైతులను సంతసంబే నాకు జయంబగు. బొంకెనా? ఆ వశిష్ఠునకున్నంత సంకటము నాకు లేదు.